నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. జై గురుదత్త, జై శ్రీమన్నారాయణ. శ్రీపాదరాజం చరణం ప్రపద్యే. శ్రావణ మాస శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ స్వామి వారి ఆశ్రమంలో వేడుకలు నిర్వహించారు. ఆశ్రమం అర్చకులు జూకంటి ఆదికేశవ శర్మ వేద మంత్రాల నడుమ ప్రాతకాల సేవ, సుప్రభాతం, స్వామివార్లకు పంచామృత అభిషేకం, తులసి అర్చన, మంగళ కీర్తన, శ్రీ దత్తగాయత్రి అష్టసిద్ధుల హోమ క్రతువులు, పూర్ణాహుతి, ఆశీర్వాదం, తీర్థప్రసాద వితరణ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం వందలాది మంది భక్తులకు దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దత్త సేవకులు మారుతి వీరయ్య జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతి పౌర్ణమికి ఆశ్రమంలో అన్నదానం వితరణ జరుగుతుందని, పూజ కైంకర్యాలకు, దేవాలయం అభివృద్ధికి ధన వస్తు రూపేణా విరాళం అందించవలసిందిగా ఆయన కోరారు. ఇతర వివరాలకు cell number double nine four nine five one double five zero ఎయిట్ను సంప్రదించాలి అని వీరయ్య సూచించారు.
పైకిలో ఉన్న సప్లై అయిపోయినా దెబ్బకోసారి
శ్రీ శ్రీ అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామంలో ఉన్నది. ప్రతి పౌర్ణమి సందర్భంగా ఇక్కడ స్వామివారికి అభిషేకాలు, స్వామివారి పాదుకా ప్రదక్షిణ, స్వామివారి దగ్గర హోమం,
పట్టింది, వాన వస్తుంది అట్టుంది. పట్టినా పట్టింది కానీ మళ్ళీ తేలిపోద్ది, తేలిపోద్ది.
స్వామివారి కాడ ప్రతి పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతి యాభై మంది భక్తులు ఇట్లే వస్తూనే ఉంటారు.
ఇప్పుడు చూసిన అయిపోయింది.
ఖమ్మం నుంచి చాలా వరకు భక్తులు వచ్చేసి ఆ హోమంలో కార్యక్రమాలు వాళ్ళే చేపించుకొని వాళ్ళు ఆరు ఆయుర ఆరోగ్యాలు సుఖ సంపదలతో చాలా వరకు ప్రశాంతంగా ఉంటూ ఒకళ్ళొకళ్ళు అట్లే ఇవాళ ఒక నలుగురు వచ్చేస్తే వచ్చే వారం ఇంకో పది మంది అట్లా అట్లా చాలా అభివృద్ధిగా ఖమ్మం నుంచే ఎంతో మంది భక్తులు వస్తూ ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటూ వాళ్ళు చాలా చాలా కోరుకునే జరుగుతుందని చెప్తున్నారు.
ఏంటి చూద్దాం, చెక్ చేసిన అది పెరిగంటితేనే పట్టుకున్నా, చేయి బాగాలేదు, బ్రహ్మాండం పట్టుకున్న వరకు.
ఆ స్వామి దయ అలా ఉన్నది. ఎవరైనా ఇలానే వచ్చేసి ఆ స్వామివారి దయకు పాత్రులైతే ఆ దత్తాత్రేయ స్వామి అంటేనే శరణం ప్రవర్తి అంటే లేదన్నది లేదు, ఇక ఆయన వెనకస్తం ఉండదు.
ఏంది ఐటమ్స్ బాగా చేశారు. రాఖీ పండగనా?
అందువరే ఆ శ్రీపాద శ్రీవల్లభుడి ఇవాళ రక్షాబంధనం అంటే కూడా ఈ శ్రీపాద శ్రీవల్లభ స్వామికి అమ్మ రాజరాజశ్రీ మాత చెల్లె, ఆ చెల్లె కట్టిందే రక్షాబంధనం.
మాకు రాఖీ కట్టుకున్నాం మేము ఆల్రెడీ, ఇద్దరు కట్టుకున్నాం. నిన్ననే హైదరాబాద్ కట్టుకోవచ్చు. అది నాంపల్లి, అక్కే మియాపూర్, మేము ఉండే ఏరియాలోనే చూసిన ఇల్లు.
ఆ వాళ్ళ నుంచే స్టార్ట్ అయింది ఆ రక్షాబంధన కార్యక్రమం కూడా.
హాస్టల్ నుంచి తీసుకొచ్చాం.
శ్రీపాద శ్రీవల్లభ స్వామికి రాజరాజశ్రీ మాత రక్షాబంధనం కట్టింది అనమాట.
చేస్తాం రొటేషన్, ఆడ కూర్చుంటే ఆడ, ఇక్కడ కూర్చుంటే ఆడ.
అందువల్ల ఈ రక్షాబంధన కార్యక్రమంలో మనం ఈ గూడూరుపాడు కార్యక్రమంలో చేసుకున్నాం.
డబ్బులు ఆడేస్తే ఆడే.
ఆ స్వామివారికి వాళ్ళు రక్షణ కట్టుకుర్రు, అలా స్వామి హోమంలో కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి ఆశీర్వాదం తీసుకుర్రు.
ఇంకా ఆ మాట డబ్బులు లేవు మా దగ్గర, అసలు లేవు.
అందరు ఇలాగనే రావాలి, ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతూ జయ గురుదత్త, జయ గురుదత్త.
కొద్దికి వచ్చిందా కూడా ఆగట్లే డబ్బులు తెలుసా, ఇటు వస్తే అటు పోతున్నాయి నిజంగా. స్పీడ్ ఇటు ఓం గరిక కొద్దిగా బెల్లం ఒక అగ్నిలో వేసుకుంటే ఏమైతుంది, అదంతా కాలి పొగ రూపంలో పైకి స్వాహ. ఓం శరణాగతదీనః సదా పవిత్రాన పరాయణే సర్వస్యార్థి హరే దేవి నారాయణే నమోస్తుతే. అవనం ప్రవక్ష్యామి మమ కుటుంబానాం ప్రాణ పీడోపశాంతయే స్వాహ. శనిగ్రహ మమ. ఓం రాహువారిష్టేతు సంప్రాప్తే రాహువో మాంచకారయేతు రాహు అవనం ప్రవక్ష్యామి మమ కుటుంబానాం చక్షుః పీడోపశాంతయే స్వాహ.
ఓం కేతువారిశ్చేతు సంప్రాప్తే కేతువో మాంచకారయేతు కేతుధ్యానం ప్రవక్ష్యామి మమ కుటుంబానాం జ్ఞాన అజ్ఞాన పీడోపశాంతి స్వాహ. కేతుగ్రహాయ దండమమ. ఓం ఆది ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం కలాం మంగళవదకీ వరవరదా సర్వజనం మే వశమానయ సర్వనిత్యమినే స్వాహ. మహాగణాధిపతయే దండమమ. ఏకం ద్వే త్రీణి చత్వారి శ్రీం హ్రీం క్లీం క్లౌం కలాం గం గణపతయే వరవరదా సర్వజనం మే వశమానయ ఏకదంతాయ శూర్పకర్ణాయ గౌరీతనయాయ శివపుత్రాయ కుమార కుమార రూపణే స్వాహ. దేవి రజరస్తాహ పాందు మమృతస్వస్తి మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభి సంగత్వేన ప్రథమే అనే గణపతి హోమ హవనాఖ్యం గోష్ఠీ మనసులో గణేశాయ నమః గణేశాయ నమః అనుకుంటూ వేస్తూ ఉంటారు. హాసనం స్వాహ. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతి విశ్వేదహాదనం స్వాహ. మహాగణాధిపతయే దండమమ. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతి విశ్వేదహాదనం స్వాహ. మహాగణాధిపతయే దండమమ. గణానాం త్వా గణపతిం హవామహే.
శాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి నమః.
నేను ఆకలేస్తుంది.
దత్తాత్రేయాయ నమః. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చేతులు తీసుకున్నారా?
మాతా శ్రీ విద్యాధరి రాధ శ్వేత శ్రీరాగీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఎవరు?
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ
ఓం ఏకం ద్వి త్రీణి చత్వారి పంచ షట్. చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బలం ఆయుషం తేజం. ప్రహ్లాద వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద, భద్రాద్రి వరద గోవింద. శ్రీమన్నారాయణ. భక్త మహాశయులందరికీ కూడా మొట్టమొదలుగా రక్షాబంధన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మా గ్రామంలో, ఈ రోజనే కాదు ప్రతి మాసము కూడా పౌర్ణమి తిథి నాడు విశేషంగా దత్తాత్రేయ స్వామి వారు బ్రహ్మ విష్ణు శివ స్వరూపమైన త్రిమూర్తి కలయికైన దత్తాత్రేయ స్వామి వారు శాంతం, పృథివీ, అంతరిక్షం, అదేవిధంగా ధ్యానానికి నియమానికి కూడా ప్రథమ స్థానాన్ని ఎంచుకున్న గురువు దత్తాత్రేయ స్వామి వారు. ఆ యొక్క గుడి దేవాలయం ఆ గ్రామంలో ఉన్నందుకు మేమెంతో పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ఉన్నాం. మరి ఈ దేవాలయంలో ప్రతి మాసము కూడా పౌర్ణమి నాడు విశేషంగా పంచామృతాలు, పండ్ల రసాలతో, వనమూలికలతో అభిషేకం, అనంతరము స్వామివారికి హోమక్రతువులు, అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి మాసము కూడా జరుపుకుంటూ వస్తూ ఉన్నది. ఇప్పుడు దాకా మా శక్తానుసారం దాతల అనుగ్రహసారం కూడా నడిపించుకుంటూ వస్తూ ఉన్నాము. మరి యొక్క దేవాలయాలు ప్రతి ఒక్కటి కూడా అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. భక్తులు ప్రతి దేవ సనాతనం బ్రతకాలి అనుకుంటే హైందవులందరూ కూడా మీ మీ యొక్క ప్రాంగణంలో, మీ ప్రాంతంలో ఉన్న దేవాలయాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తూ ఉండాలి. మాసానికి ఒకసారి కాపోయినా కానీ వీక్లీ వారానికి ఒకసారి అయినా సరే దేవాలయానికి వెళ్ళి మీ శక్తానుసారం భగవంతుని ఆరాధించుకుంటూ ఎంతో కొంత సహాయం సార్థకత అందిస్తూ ఉండాలి. మరి అదే విధంగా మా దేవాలయం కూడా ఆ విధంగానే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అభివృద్ధి ప్రదంలో నడుచుకుంటూ ఈ స్థానం దాకా వచ్చింది. ఎవరైనా సరే భక్త మహాశయులు మా యొక్క దేవాలయానికి విరాళం అందించి ఇంకా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి ప్రదంలో నడవాలని అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. మరి ఈ రోజు అందరూ కూడా చక్కగా పూజాక్రతువులలో భాగం పంచుకొని అందరూ కూడా పూజల్లో నిమగ్నమైపోయి భగవంతుడి యొక్క ఆశీర్వాదం పొంది మహా అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి మాసము కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులు ఎవరైనా సరే ఖమ్మం పట్టణం, పట్టణ గ్రామ అభివృద్ధి ఎక్కడైనా సరే భక్తులు ఎవరైనా సరే మా దేవాలయానికి వచ్చి ఇట్టి కార్యక్రమాలన్నింటిలో కూడా జయప్రదమై ఇట్టి కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ.